నమస్తే, welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో థైరాయిడ్, సంతానలేమి సమస్యలు, అలాగే బరువు పెరగడం, తద్వారా జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, ఇలాంటి ఎన్నో సమస్యలకి పరిష్కార మార్గాలు హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఎలాంటి చికిత్సా విధానాలు ఉన్నాయో తెలుసుకుందాం. మనతో పాటు సిద్ధంగా ఉన్నారు డాక్టర్ అర్చన. అర్చన గారు నమస్తే అండి. అర్చన గారు, ఫస్ట్ మనం లేడీస్ సమస్య నుంచి స్టార్ట్ చేద్దాం. నెలసరి సరిగా రాకపోవడం ఆర్ ఎక్కువగా అయిపోవడం, ఇట్లాంటి సమస్యల్ని ఎలా చూడాల్సి ఉంటుంది?
యాహ్! అంటే ఈ రోజుల్లో చాలా మందిలో అంటే ఒక పది మంది అమ్మాయిలుంటే గనక ఖచ్చితంగా ఒకరనేరు ఒకరు ఆహ్, ఈ మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అంటే అది కంప్లీట్‌గా అమెనోరియా అంటే అసలు మెన్సెస్ రాకపోవటం, లేకపోతే ఎర్లీ మెన్సెస్ రావటం. అంటే ఒకప్పుడేంటంటే నార్మల్‌గా ట్వెల్వ్ తర్వాత ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల మనము ఫస్ట్ మెనార్కే వచ్చేది. బట్ ఇప్పుడున్న కండిషన్స్‌లో ఏంటంటే ఎర్లీగా అంటే ఎయిట్ ఇయర్స్‌కి, సెవెన్ ఇయర్స్‌కి కూడా ఫస్ట్ మెన్సెస్ రావడం అనేది చూస్తున్నాం. మనకు అక్కడ నుంచి ఇర్రెగ్యులారిటీ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఒకసారి ఒకప్పుడు ఏంటంటే ఒకసారి మెన్సెస్ స్టార్ట్ అయిన తర్వాత మనకి టూ మంత్స్‌కి, త్రీ మంత్స్‌కి రెగ్యులరైజ్ అవ్వడం. తర్వాత మళ్ళీ once in six months full moon ఎప్పుడో ఒకసారి రావడం అనేది గమనించేవాళ్ళకి. ఇప్పుడు ఇప్పుడేంటంటే ఒకసారి మెన్సెస్ వచ్చిన తర్వాత మళ్ళీ అది సంవత్సరానికి వస్తుందా, వన్ అండ్ హాఫ్ ఇయర్‌కి వస్తుందా, సిక్స్ మంత్స్‌కి వస్తుందా అనేది కూడా తెలియట్లేదు. So, it's totally because of the hormonal issues అని చెప్తాం. ఇంకా ఈ మధ్య కాలంలో ఆహ్, చాలా మందిలో వినబడుతున్న సమస్య నీటి బుడగలు. పీసీఓడి అనే సమస్య వల్ల కూడా ఆహ్, మనకి అంటే నెలసరి అనేది ఆహ్, నెలలో ఓ రెండు సార్లు రావటం, మూడు సార్లు రావటం, ఏదో వచ్చి కనిపించి స్కాంటీ మెన్సెస్ అనేది కనిపించటం, లేకపోతే కంటిన్యూయస్‌గా ఫ్లో మెనరేజిక్ కండిషన్స్ అనేది కనిపించటం, లేదంటే ఫ్లో అనేది హెవీగా అవుతూ ప్రొలాంగ్ అండ్ ప్రొఫ్యూజ్ బ్లీడింగ్ అవుతూ విపరీతమైన డిస్మెనోరియా అంటే లోవర్ అంటే పొత్తి కడుపులో పెయిన్ రావటం. ఈ బ్లీడింగ్ అనేది unless or until hormonal pills వేస్తే తప్పించి ఆహ్, కంప్లీట్‌గా కంట్రోల్ అవ్వడం అనేది లేని కండిషన్స్ మనకి పీసీఓడి లాంటి సమస్యలు చూస్తా ఉన్నాం. అంటే అది మైల్డా, మోడరేటా, సివియారిటీ ఉందా? దానిలో కూడా ఆహ్, సివియారిటీని బట్టి మెన్సెస్ అనేది అసలు వస్తదా? లేకపోతే once in third month, sixth మంతా, లేకపోతే ఎప్పుడో ఒకసారి రావడం అనేది చూస్తూ ఉంటాం. ఇది కాకుండా థైరాయిడ్ ఇప్పట్లో చాలా మందిలో కూడా మనకి థైరాయిడ్ చిన్న పిల్లల నుంచి ఆహ్, మ్యారేజ్ అయిన తర్వాత గానీ, ప్రెగ్నెన్సీ టైంలో కానీ చాలా వరకు ఈ థైరాయిడ్ రావడం, పోస్ట్ డెలివరీ కూడా కొంతమందిలో అది అలానే ఉండిపోవడం అనేది కూడా చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే థైరాయిడ్ అనేది కంట్రోల్ ఉంటుందో మెన్సెస్ అనేది ఆహ్, ఆన్ అన్ యావరేజ్‌గా నార్మల్‌గానే వస్తూ ఉంటాయి. బట్ వెరాస్ if వాళ్ళు డయాగ్నోస్ చేసుకోలేకపోయారు, లేట్‌గా ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేశారన్నప్పుడు జరగాల్సిన డ్యామేజ్ అనేది జరుగుతది కాబట్టి అప్పుడు కూడా మనకి మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ వస్తూ ఉంటుంది. సో, వన్స్ మనకంటే మెన్సెస్ స్టార్ట్ అయిన ఫస్ట్ నుంచి వన్ ఇయర్ వరకు అంటే కొంచెం ఆహ్, ఎప్పుడో ఒకసారి రావటము, లేకపోతే జస్ట్ కనిపించి వెళ్ళటం, లేకపోతే one one week ten days అవ్వటం, ఇదంతా కామన్. బట్ మెన్సెస్ వచ్చిన తర్వాత one year, one and half ఇయర్కి కూడా అది రెగ్యులరైజేషన్ కాలేదు అంటే మాత్రం ఈ రోజుల్లో ఆలోచించాల్సిన మెయిన్ ఇష్యూస్ పీసీఓడి, తర్వాత థైరాయిడ్ అనేది అండ్ హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. And sugar, random blood sugar కూడా చిన్నపిల్లల్లో మనం చెక్ చేస్తూ ఉన్న కండిషన్స్ చాలా వరకు మాకు వచ్చే క్లినిక్స్లో వచ్చే పేషెంట్స్లో చాలామందికి మేము ఇవన్నీ చేపిస్తూ ఉంటాం. సో ఎప్పుడైతే మనకి యూజువల్గా ఒక అంటే మెనార్కీ వచ్చిన తర్వాత the proper cycle will be like twenty eight to thirty days cycle. అదే ఒకటి రెండు డెలివరీస్ అయిన తర్వాత the cycle will be like twenty five days లేకపోతే ట్వంటీ ఫోర్ డేస్కి కూడా వస్తుంటుంది. That's normal to their age. But మనకి అడాలసెంట్లో ఉన్నప్పుడు కానీ లేకపోతే టీనేజ్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా twenty eight to thirty days cycle రావటం, అంటే four to five days six days flow ఉండటం, కంప్లీట్గా జీరో అవడం, నెక్స్ట్ మళ్ళీ సైకిల్ అనేది రావడం అనేది కామన్. బట్ దీనిలో ఏమైనా వేరియేషన్స్ వస్తున్నాయి అంటే మాత్రం కంపల్సరీగా ప్రాపర్ కన్సల్టెంట్ని కలిసి దానికి సంబంధించిన డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. కానీ చాలామంది తల్లిదండ్రులు చేస్తున్న తప్పేంటంటే చిన్నపిల్లలు కదా, ఏమవుతుంది లేట్ చేసినా పర్లేదు, వాళ్ళకి కూడా బాగానే ఉంటుంది. మెన్సెస్ వస్తే కొంతమందికి డిస్మోరియా డిస్మెనోరియా ఉంటుంది, కొంతమందికి బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి చెస్ట్ ఎన్లార్జ్మెంట్ ఉంటుంది, మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉంటాయి, స్కిన్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది, పిగ్మెంటేషన్స్ వస్తూ ఉంటాయి, డ్రై స్కిన్ వస్తూ ఉంటుంది. సో చిన్నపిల్లలు వాళ్ళకి అంత అవగాహన ఉండదు కాబట్టి మెన్సెస్ రాకపోతేనే హ్యాపీ అనుకున్న కండిషన్స్ చాలామంది అమ్మాయిల్లో చూస్తూ ఉంటాం. పేరెంట్స్ కూడా చిన్నపిల్లలు కదా, ఒక సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత రెగ్యులరైజేషన్ అయిపోతుందని చెప్పేసి నెగ్లెక్ట్ చేసిన పేరెంట్స్ కూడా చాలామంది ఉంటారు. ఎస్పెషల్లీ పీసీఓడి లాంటి కండిషన్స్లో ఏమవుతుందంటే చాలా వరకు అదర్ కన్వెన్షనల్ ట్రీట్మెంట్స్లో ఇది ఏం కాదు అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఇన్ఫర్టిలిటీకి దారితీస్తుంది, అంతవరకు ఏం కాదు, ఎక్సర్సైజ్ చేయమని చెప్పండి, స్ట్రెస్ తగ్గించుకోమని చెప్పండి. కానీ five six years seven years or eight years menses irregularity ఉన్నప్పుడు స్ట్రెస్ అనేది ఎంతవరకు ఫ్యాక్టర్ అయి ఉంటుంది? డెఫినెట్గా స్ట్రెస్ అనేది మనం తగ్గించుకోవాలి, ఎక్సర్సైజ్ అనేది చేసి బాడీ వెయిట్ అనేది కంపల్సరీగా కంట్రోల్ చేసుకోవాలి. కానీ ఇవి చేసినా కూడా కొన్ని కండిషన్స్లో మెన్సెస్ అనేది రెగ్యులర్గా రావు. సో అలాంటి కండిషన్స్లో కంపల్సరీగా డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని డైరెక్ట్గా హార్మోనల్ పిల్స్కి వెళ్లకుండా న్యాచురల్ మెడికేషన్స్ లాంటివి తీసుకుంటే మనకి పూర్తిగా ఈ సమస్య అనేది పరిష్కారం అవ్వడం, మ్యారేజ్ తర్వాత ఇన్ఫర్టిలిటీ సమస్యలు కానీ అదర్ హార్మోనల్ ఇష్యూస్ వల్ల మనకి ఈ మళ్ళీ ఒబేసిటీ రావడం వల్ల కానీ పీసీఓడి లాంటిలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తుంది. సో డయాబెటీస్ కూడా మనకి ఎర్లీగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మెన్సెస్ ఇర్రెగ్యులారిటీని అంత ఈజీగా తీసుకునే అవకాశం ఈ రోజుల్లో అయితే లేదు.
ఓకే, మీరు చెప్పినట్లుగా వీటన్నింటికి కూడా బేస్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్.
యా
అసలు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంది లేదు అనేది ఏ విధంగా తెలుసుకోవాల్సి ఉంటుంది? దానికి పర్టికులర్గా మనకి ఏమైనా లక్షణాలు తెలుస్తూ ఉంటాయా?
హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయా అని ఫస్ట్ తెలిసే సిమ్టమే ఈ బాడీలో వచ్చే చేంజెస్. మనకి ఫస్ట్ సిమ్టమ్ వచ్చేసరికి irregularity of menses. Most of the కేసెస్లో అంటే నైంటీ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో నెలసరి అనేది కొంచెం అప్పటి వరకు కరెక్ట్గా ఉండటం, తర్వాత కొంచెం ఇర్రెగ్యులారిటీ, అంటే ఇనీషియల్గానే టూ మంత్స్కో త్రీ మంత్స్కో రావడం అనేది ఉండదు. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ డిలే అవ్వటం, లేకపోతే టెన్ డేస్ డిలే అవ్వటం, లేకపోతే వన్ మంత్లోనే మనకి టూ త్రీ టైమ్స్ రావటం, ఆ ఫ్లో అనేది మళ్ళీ వన్ వీక్ టెన్ డేస్ ఉండటం, మళ్ళీ టూ త్రీ డేస్ గ్యాప్లో మళ్ళీ రావడం అనేది గమనిస్తూ ఉంటాం. సో ఇలాంటివి ఏమైనా జరుగుతున్నాయి అనేది ఫస్ట్ మనకి హార్మోనల్ ఇష్యూ వస్తోంది బాడీలో అని చెప్పే symptom. Second thing weight gain, అంటే బరువు పెరగటం. బరువు పెరిగినా కూడా మనము ఒక థైరాయిడ్ ఉండే అవకాశాలు ఉంటుంది, లేకపోతే పీసీఓడి లాంటి సమస్యలు ఉంటుంది, లేదంటే హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి. సో చాలా మోస్ట్ ఆఫ్ the కేసెస్లో పీసీఓడి అంటే స్కాన్ చేసిన తర్వాత నీటి బుడగలు లేవని వస్తూ ఉంటుంది, థైరాయిడ్ చేసిన తర్వాత అసలు ఏ థైరాయిడ్ సమస్య లేదని వస్తూ ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో మేము అన్ని హార్మోన్స్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. అంటే ప్రొలాక్టిన్ ఒకటి చేస్తారు, ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఎంత, ఈస్ట్రాయిడల్ హార్మోన్ ఎంత ఉంది, యాంటీములేరియన్ హార్మోన్ ఎంత ఉంది, అట్ the same time మనకి ఫాలిక్యులర్ I mean F S H కానీ ల్యూటినైజింగ్ హార్మోన్, ఇలాంటి కొన్ని టెస్ట్లు ఉంటాయి. And random blood sugar is a common thing these days, అవి కూడా చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. వీటిలో ఏదైనా హైపర్ ప్రొలాక్టిమియా కండిషన్స్ ఉన్నా కానీ, ఈస్ట్రాయిడల్ హార్మోనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మనకి బేసిక్గా ఇలాంటి ఇష్యూస్ అంటే వెయిట్ గెయిన్ అవ్వడం సడన్గా, లేకపోతే మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ అంటే ఎలా,
వెయిట్ గెయిన్ని ఏ రకంగా చూడాలంటారు? అంటే ఎలా ఉంటుంది అది పెరగు పెరుగుదల అనేది ఏ విధంగా ఉంటుంది?
అది డిపెండ్స్ ఆన్ కండిషన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు పీసీఓడి ఉంది అనుకోండి, వాళ్ళకి ఒకవేళ జస్ట్ టెన్ డేస్ డిలే అవుతుంది లేదా ఫైవ్ డేస్ డిలే అవుతుంది అన్న వాళ్ళలో బేసిక్గా ఓవర్ వెయిట్ గెయిన్ అనేది ఏమీ ఉండదు. బట్ ఎక్కడైతే టూ త్రీ మంత్స్ వన్స్ వస్తుంది, వచ్చిన ఫ్లో అనేది కనిపించట్లేదు అన్న వాళ్ళలో మాత్రం ఇన్ అ మంత్ కూడా ఫోర్ ఫైవ్ కిలోస్ పెరిగిన కండిషన్స్ ఉంటాయి, four five kgs sorry in a month.
Okay.
So అలాంటి కండిషన్స్ని మనం సివియర్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈవెన్ థైరాయిడ్ కూడా కొంతమంది అంటే యూజువల్గా ఏమనుకుంటాం, ఒక సర్టన్ ఏజ్ వచ్చాకే థైరాయిడ్ వస్తుందని చాలామందికి ఇప్పటికీ కూడా అపోహ ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అమ్మాయిలో కానీ అబ్బాయిల్లో కానీ ఇది కూడా ఉందికి అమ్మాయిలకే థైరాయిడ్ వస్తుంది, అబ్బాయిలకి థైరాయిడ్ రాదు అని చెప్పేసి. అలా ఈ రోజుల్లో ఏమీ లేదు. The proportion అనేది టువర్డ్స్ the girl అనేది ఎక్కువనే ఉంది, కాకపోతే మేల్స్కి రాదు అనేది అయితే లేదు. వచ్చే అవకాశాలు వాళ్ళకి కూడా ఉన్నాయి, వస్తున్నాయి కూడా. సో చిన్నపిల్లలు వచ్చేసరికి ఏం చేస్తారు, థైరాయిడ్ ఉండదులే, ఏం కాదులే, చూద్దాంలే, స్ట్రెస్ వల్లనో లేకపోతే జంక్ ఫుడ్ తినటం వల్లనో లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం వల్లనో, నాకు కూడా చిన్నప్పుడు అలానే అయిందని వాళ్ళ అమ్మనో వాళ్ళ అమ్మమ్మనో చెప్పడం వల్ల అది డిలే చేస్తూ ఉంటారు. సో అలాంటి కండిషన్స్లో థైరాయిడ్ లెవెల్స్ బాగా విపరీతంగా పెరిగిపోవడం, ఆ హార్మోన్స్ అనేది, సో దానివల్ల అప్పటికే చాలా బాడీ మెటబాలిజం అనేది దెబ్బతినటం, సో దానివల్ల మనకి పీరియడ్ ఇర్రెగ్యులారిటీ అనేది మళ్ళీ ఎంత ప్రాపర్ మెడికేషన్ ఇచ్చినా కూడా అది సెటిల్డ్ ఆఫ్ అవ్వడానికి takes such a time.
త్రీ మంత్స్ పట్టొచ్చు, సిక్స్ మంత్స్ పట్టొచ్చు. హార్మోనల్ పిల్స్ వేస్తే వచ్చేస్తుంది వెంటనే. It's like a withdrawal bleeding కాబట్టి. But that is not only the treatment కదా, ప్రాపర్గా న్యాచురల్గా పీరియడ్స్ అనేది రావాలి. అది వస్తేనే ఈ బాడీలో వచ్చే చేంజెస్ కానీ, ప్యూబర్టీ తర్వాత వచ్చే చేంజెస్ కానీ ప్రాపర్గా ఉండే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు ఈ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ మనం చూస్తున్నాం. అలాగే ఈ సమస్యతో సఫర్ అవుతున్న వాళ్ళు సంతానలేమి సమస్యలతో కూడా సఫర్ అవుతున్నారు. దీనికి కూడా రీజన్ అదే అనుకోవచ్చా, హార్మోన్ ఇంబ్యాలెన్స్?
అవును, డెఫినెట్గా. అంటే మోస్ట్లీ ఈ రోజుల్లో ఇన్ఫర్టిలిటీస్ ఎక్కువ అవ్వడానికి రీజన్ అందరికీ తెలిసిందే చాలా వరకు ఒబేసిటీ is one factor, లేట్గా మ్యారేజెస్ చేసుకోవటంతో పాటుగా మనకి ఎక్కువగా అంటే జంక్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవటం, stress factors will be there, lack of sleep, ఆడపిల్ల అంటే ఆడవాళ్ళు కూడా మనకి ఎక్కువగా ఇప్పుడు నైట్ షిఫ్ట్స్ చేయటం, అది రెగ్యులర్గా ఉండటం వల్ల ఇలా చిన్న చిన్న హార్మోనల్ ఇష్యూస్ స్టార్ట్ అవ్వడం, దాన్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేయటం, సో అది ప్రొలాంగ్గా వెళ్ళిపోయి మ్యారేజ్ తర్వాతనో తర్వాత ఇన్ఫర్టిలిటీ సమస్యలు వస్తూ ఉన్నాయి. సో ఇన్ఫర్టిలిటీకి ఈ మధ్య మెయిన్ ఈవెన్ హోమియోలో కూడా ఎక్కువగా మాకు క్లినిక్లో వచ్చే కేసెస్లో దాదాపుగా పీసీఓడీలే ఉంటున్నాయి. సెకండ్ వచ్చేసరికి హైపోథైరాయిడిజం are hyperthyroidism ఉంటుంది. థర్డ్ థింగ్ వచ్చేసరికి ఈ హైపర్ ప్రొలాక్టిమియా కండిషన్స్ ఎక్కువగా వస్తున్నాయి. తర్వాత హార్మోనల్ ఇష్యూస్ అనేది రావడం జరుగుతుంది. సో వీటన్నిటితో పాటుగా లే అంటే ఈ మధ్య కాలంలో ఈవెన్ డయాబెటిక్, మరి అన్కంట్రోలబుల్ డయాబెటిక్ ఎర్లీ స్టేజ్లో వచ్చిన వాళ్ళలో కూడా కొంచెం ఇర్రెగ్యులారిటీ అనేది ఉంటుంది. ఆన్ అండ్ ఆఫ్గా because of stress factors కానీ, ఎక్కువగా మానసిక ఒత్తిడి ఉన్నప్పుడు ఒక ten days fifteen days twenty days delay అవ్వటం, మళ్ళీ ఒక ఫ్లో అనేది నార్మల్ అవ్వడం, దానిలో పెద్దగా ఇష్యూస్ అనేది ఏమీ ఉండదు. బట్ వెరాజ్ ఇలా ఇర్రెగ్యులారిటీ ఉంది అంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈ ఫ్యాక్టర్స్ ఉన్నాయంటే పీసీఓడిస్, థైరాయిడ్స్, హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి. డెఫినెట్గా ఒక సర్టెన్ పాయింట్ ఆఫ్ టైంలో ఇన్ఫర్టిలిటీ.
గారు, బరువు పెరగడానికి జ్ఞాపక శక్తికి కూడా సంబంధం ఉంటుందంటారా? ఎందుకంటే ఊబకాయంతో బాధపడే వాళ్ళు చాలామంది ఈ జ్ఞాపక శక్తి లేమితో సఫర్ అవుతున్నారు, అలాగే విపరీతమైన స్ట్రెస్కి లోనవుతున్నారు, ఆయాసం ఇట్లాంటివన్నీ కూడా ఉంటున్నాయి.
అవును. అంటే డైరెక్ట్‌గా బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళందరిలో జ్ఞాపక శక్తి అనేది మందగించడం అనేది ఏమీ ఉండదు. There will be other factors కూడా ఉంటాయి. ఇప్పుడు ఆల్జీమర్స్ లాంటి కండిషన్స్ కానీ, సైకలాజికల్ మెడికేషన్స్ అనేది లాంగ్ టర్మ్‌లో తీసుకుంటున్న వాళ్ళకి కానీ, ఇన్సోమ్నియా లాంటి కండిషన్స్‌లో కానీ, కొన్ని ఇప్పుడు మనం తీసుకుంటే హైపోథైరాయిడిజం లాంటి కండిషన్స్‌లో కూడా మనకి మెమరీ అనేది కొంత వీక్ అవ్వడం అనేది గమనిస్తూ ఉంటాం. కొన్నిసార్లు ఈవెన్ నార్మల్‌గా అంటే ఈ విటమిన్ డి డెఫిషియన్సీస్ ఉన్న, బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న, లేకపోతే నార్మల్ ఐరన్, అంటే బ్రెయిన్‌కి ప్రాపర్‌గా ఆక్సిజన్ అనేది సప్లై లేనప్పుడు మనకి జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. సో ఐరన్ అనేది ప్రాపర్‌గా లేకపోయినా కూడా మనకి అంటే మెమరీ అనేది కొంచెం వీక్ అవ్వడం అనేది గమనిస్తాం. కానీ డైరెక్ట్‌గా బరువు ఎక్కువగా ఉన్న వాళ్ళలో అసలు జ్ఞాపక శక్తి అనే ప్రాబ్లమ్ ఉంటుందా అంటే నేనైతే నో అనే చెప్తాను. యాహ్!
దానికి దీనికి సంబంధం లేదు.
లేదు, బట్ చెప్తున్నాను కదా, హైపోథైరాయిడిజం ఉండొచ్చు, అదర్వైజ్ ఈ డెఫిషియన్సీస్ ఉండొచ్చు, ఆల్జిమర్స్ లాంటివి, యాంటీ డిప్రెసెంట్స్, ఇన్సోమ్నియా కండిషన్స్ ఉండొచ్చు. అవి కూడా రూల్ అవుట్ చేసుకోవాలి త్రూ the medical. మనం అడుగుతాం కదా నార్మల్గా టోటల్ మెడికల్ హిస్టరీ తీసుకునేటప్పుడు వాట్స్ గోయింగ్ ఆన్ అనేది, దాన్ని బట్టి will discuss అనమాట.
ఓకే, హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ఇప్పుడు సంతానలేమి సమస్యలకి ఎలాంటి ట్రీట్మెంట్ అందుబాటులో ఉందండి?
అంటే ఆహ్, ఇప్పుడు మా దగ్గర అంటే ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ కేసెస్ వస్తా ఉంటాయి. తర్వాత ఒకసారి కన్సీవ్ అయ్యి సెకండ్ సారి ఆహ్, కన్సీవ్ అవ్వడానికి ఇబ్బంది పడే వాళ్ళు వస్తూ ఉంటారు. లేదంటే ఒకసారి కన్సీవ్ అయ్యి అబార్షన్ అయ్యి సెకండ్ టైమ్ వచ్చేవాళ్ళు ఉంటూ ఉంటారు. సో, దాదాపుగా ఈవెన్ ఐవీఎఫ్, ఐయుఐ, ఎక్సెల్ లాంటి హై ప్రొసీజర్స్‌కి వెళ్ళిన తర్వాత కూడా సక్సెస్ కాని కేసెస్ కూడా హోమియోకేర్‌కి వస్తూ ఉంటాయి. సో, వాళ్ళు మా దగ్గరికి ఎలా వచ్చినా మేము ఫ్రెష్ కేస్ కిందనే తీసుకుంటూ ఉంటాం. అయితే క్రానిసిటీ ఆఫ్ the disease అనేది చూస్తా ఉంటాం. అంటే వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ అనేది ఎందుకొచ్చింది? అంటే ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళకి మ్యారేజ్ అయింది, ఆహ్, ఎందుకు అవ్వట్లేదు? మేనరికం వలన, లేకపోతే నాన్ కన్సాంగ్వినస్ మ్యారేజ్. ఈ రోజుల్లో మేనరిక పెళ్ళిళ్ళు చాలా వరకు తగ్గిపోయాయి. బట్ స్టిల్ అయినా కూడా పిల్లలు అనేది చాలా వరకు కలగటం లేదు అంటే ఈ నాలుగైదు రీజన్స్ ఉన్నాయి కాబట్టి వాటిలో వాళ్ళకి ఎక్కువగా ఏది ఉంది, వాళ్ళ యొక్క మెన్సెస్ ఎలా ఉంది. అండ్ హోమియోలో ఏంటంటే కంపల్సరీగా ఇద్దరికి కూడా, అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి కూడా మెడిసిన్స్ వాడమని చెప్తాం. ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ కౌంట్ అంటే హస్బెండ్కి కౌంట్ అంతా బాగానే ఉంది, మోటాలిటీ అనేది కరెక్ట్ సారీ మొటిలిటీ అనేది కరెక్ట్గా ఉంది, మార్ఫాలజీ ఆఫ్ the sperm అనేది కరెక్ట్గా ఉన్నా కూడా కొన్ని కండిషన్స్లో చిన్న చిన్న అబ్నార్మాలిటీస్ అనేది ఉంటుంది. సో ఆ అబ్నార్మాలిటీ కూడా లేకుండా ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ అనేది మెడికేషన్స్ వాడమని హస్బెండ్కి చెప్తాం if other factors లేనప్పుడు. అదే ఫీమేల్కి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మెన్సెస్ అనేది అసలు రావట్లేదు, లేకపోతే ఎప్పుడో ఒకసారి హార్మోనల్ పిల్స్ వేస్తేనే వస్తుంది, లేదా once in second third month న్యాచురల్గా వస్తుంది, పీసీఓడీనా, థైరాయిడా, అదర్ హార్మోనల్ ఇష్యూసా, ఓన్లీ ఒబెసిటీ వల్లనైనా, లేకపోతే ఓన్లీ నైట్ షిఫ్ట్ చేయడం వల్లనా, లేకపోతే ఓన్లీ స్ట్రెస్ వల్లనా, ఇలాంటి కండిషన్స్ని చూసుకొని will give the medicines. కాకపోతే ఇద్దరికి కూడా హోమియోపతిలో మాత్రం, మా హోమియోకేర్లో మాత్రం కంపల్సరీగా మేము ఇద్దరికి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తాం. Depends on their severity, depends on their causative factor of the disease or infertility, will give the medicines అండి.
అండ్ కొంతమందికి ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి, ఇంకొంతమందికి ట్యూబ్లో ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్తారు. మరి ఇలాంటి కేసెస్ని ఏ విధంగా క్యూర్ చేస్తారు?
సి బైలాటరల్ ట్యూబల్ బ్లాక్ ఉంది అంటే అది కొంచెం కష్టం అనే చెప్పాలి. అంటే ట్యూబల్ బ్లాక్స్ ఉన్నాయంటే it might be because of swelling, అంటే మనకి హైడ్రోసాల్పింక్స్ లాంటి కండిషన్స్లో కానీ ఎనీ ట్యూబల్ ఇన్ఫెక్షన్స్ ఉన్న రిపీటెడ్గా కూడా మనకి ట్యూబల్ బ్లాక్ అనేది జరుగుతూ ఉంటుంది. రెండు వైపులా బ్లాక్ ఉంటే మాత్రం మేము చెప్తాం ముందే, అది మేము will try, కానీ మ్యాక్సిమం అయ్యే ఛాన్సెస్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని ముందుగానే చెప్తూ ఉంటాము. రెండు వైపులా అంటే ఈవెన్ హోమియోలో ఏంటంటే రెండు వైపులా బ్లాకేజెస్ ఉన్నాయి అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి. It's not like కంప్లీట్గా తగ్గిపోతుందని we can't give any false assurance to the patient. But ఒకవైపు బ్లాక్ ఉంది, ఒకవైపు అన్బ్లాక్ ఉంది, ఒకవైపు ఓపెనే ఉంది ట్యూబ్ అన్నప్పుడు మాత్రం న్యాచురల్గా కూడా వాళ్ళకి six months of chances, six to seven months of chances అయినా ఇయర్ ప్రెగ్నెన్సీ అవ్వడానికి ఉంటుంది. కాబట్టి మేము మెడిసిన్స్ వేసిన తర్వాత ఒకవైపు ట్యూబల్ బ్లాక్ అనేది దాదాపు కేసెస్లో సక్సెస్ అయిన కేసెస్ ఉన్నాయి. అట్ the same time ఆ చిన్న ట్యూబల్ బ్లాక్ ఏదైతే ఉందో అది కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది. If patient అనేది అదర్ సెడెంటరీ హ్యాబిట్స్ కానీ హెల్దీ హ్యాబిట్స్ కానీ ఇవన్నీ చూసుకున్న తర్వాత వాళ్ళకి థైరాయిడ్, పీసీఓడి, హార్మోనల్ ఇష్యూ లేదు అంటే డెఫినెట్గా అది అన్బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి pregnancy chances will be high. అంతేకాని రెండు వైపులా ట్యూబల్ బ్లాకేజెస్ ఉంది, హై ఇన్ఫెక్షన్ ఉంది అన్న కండిషన్స్లో మనం ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనే చెప్తాం.
కొంతమందిలో గర్భకోశ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి డాక్టర్ ఇచ్చే సజెషన్ ఏంటంటే గర్భసంచి తొలగించేస్తే ఈ ప్రాబ్లం అంతా పోతుంది అని చెప్పేసి. ఇలాంటి కేసెస్ని కూడా హోమియో కేర్ ఇంటర్నేషనల్లో ట్రీట్ చేస్తారా? మందులతో ఈ సమస్యను పరిష్కరించుకోవచ్చా?
సి అంటే చాలా వరకు ఏమనుకుంటారు, పిల్లలు పుట్టేశారు కదా అయిపోయింది, దాని పని అయిపోయిందని చాలామంది హిస్టరెక్టమీ చేసేసుకుంటున్నారు. అంటే గర్భసంచిని తీసేస్తున్నారు. బట్ తీసేసిన తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ డాక్టర్స్ చెప్పట్లేదు. సో ఎందుకంటే ఒక్కసారి ఏదైనా కూడా ఒక ఆర్గాన్ దేవుడు ఇచ్చాడు అంటే దాని పనితనం అయిపోయిన తర్వాత తీసేయమని అర్థం కాదు. దానికదే ష్రింక్ అయిపోతుంది ఆటోమేటిక్గా. వన్స్ మెనోపాజ్ వచ్చిన తర్వాత ఉండాల్సిన సైజ్ ఉంటుంది, అది ష్రింక్ అయిపోతుంది. సో ప్రాబ్లం అనేది ఏమీ రాదు. కానీ కొన్ని కండిషన్స్ లైక్ ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు, మేజర్ సిస్ట్ ఉండొచ్చు, లేకపోతే ఆ గడ్డ అనేది మల్టిపుల్ అంటే మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉండొచ్చు. కంపల్సరీగా తీయాల్సిన కండిషన్స్ కొన్ని ఉంటాయి. అంటే ఆ ఫ్లో మెనరేజియా కండిషన్స్ ఎంత చేసినా కూడా ఆ ఫ్లో అనేది బట్ట అంటాం కదా, అది మెన్సెస్ అనేది ఆగకపోవటం కానీ, దానివల్ల పేషెంట్ చాలా వీక్ అయిపోవటం వల్ల కానీ, ఇలాంటి కండిషన్స్ ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో మాత్రం చేయాల్సి ఉంటుంది. బట్ నైంటీ అంటే eighty to ninety percent of the కేసెస్లో ప్రతి కండిషన్స్ని మనం హిస్టరెక్టమీ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ మధ్యకాలంలో కొంతమంది గైనకాలజిస్టులు కూడా చెప్తున్నారు, ఫస్ట్ మెడిసిన్స్తో చేసుకుందాం, ఒకవేళ కానప్పుడు మనం చూద్దామని చెప్పేసి. ఎందుకంటే post complications of any hysterectomy డెఫినెట్గా హైగానే ఉంటాయి. మెనోపాజ్ అంటేనే బాడీలో మళ్ళీ హార్మోనల్ ఇష్యూస్, అంటే న్యాచురల్గా మెనోపాజ్ వచ్చినప్పుడు బాడీలో మళ్ళీ hormonal issues, osteoporotic changes, bone fragileness అనేది పెరగటం, ఇవన్నీ ఉంటూ మనకి ఎంత కాల్షియం విటమిన్ డి సప్లిమెంట్స్ తీసుకున్నా కూడా బోన్స్ చాలా డెలికేట్ అవుతాయి. అదే ఆర్టిఫిషియల్ మెనోపాజ్ వచ్చింది అంటే మాత్రం ఇవన్నీ న్యాచురల్గా జరగాల్సిన ప్రాసెస్ జరగదు కాబట్టి డెఫినెట్గా వాళ్ళు బరువు చాలా పుటాన్ అయిపోవటం, దానివల్ల జాయింట్స్ మీద ఎఫెక్ట్ పడడం, మల్టిపుల్ జాయింట్ ఆర్గన్స్ అనేది మనకి డిజనరేషన్ ఎక్కువగా అవ్వటం, ఇవన్నీ చూస్తూ ఉంటాం. అండ్ సడన్గా మనకి అంటే బాడీలో చేంజెస్ లైక్ హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోవటం, స్కిన్ అనేది డల్ అయిపోవడం, డ్రై అయిపోవడం, పిగ్మెంటేషన్స్ ఇవన్నీ వస్తూ ఉంటాయి. అండ్ బాడీ చాలా లెథార్జిక్ అంటే వీక్ అయిపోవడం, లేజినెస్ ఇవన్నీ ఉంటూ ఉంటాయి. కాబట్టి unless or until if it is very important to go for that hysterectomy, అలాంటి కండిషన్స్లో మాత్రమే హిస్టరెక్టమీకి వెళ్ళండి. ఏదో పని అయిపోయింది, మెనోపాజ్ అయిపోస్తూ అయిపోతున్న టైమే కదా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్లో అని చెప్పేసి కాదు. న్యాచురల్గా మెనోపాజ్ అటైన్ అయిన వాళ్ళలో, ఆర్టిఫిషియల్ మెనోపాజ్ వచ్చే వాళ్ళలో చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. కాబట్టి లైఫ్ అనేది ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీలో అయిపోదు, it's been like seventy eighty or ninety also. So ఎంత హెల్దీగా ఉండి ఎంత న్యాచురల్ మెనోపాజ్ వస్తే అంత మంచిది. ఉంది కదా అని ఆర్గాన్ రిమూవల్ అనేది చేసుకోకూడదు.
న్యాచురల్ మెనోపాజ్ వచ్చే ఏజ్ ఏంటండి? అలాగే ఆర్టిఫిషియల్ మెనోపాజ్ అంటే ఏంటి?
సి న్యాచురల్ మెనోపాజ్ అనేది డిపెండ్స్ ఆన్ అంటే వాళ్ళ జీన్స్ని బట్టి కూడా ఒకటి ఉంటుంది. యూజువల్గా మేము చెప్పేది ఏంటంటే ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఇది యావరేజ్గా మనం సైంటిఫిక్గా చెప్పే ఏజ్. బట్ కొంతమందికి ఈవెన్ ఫార్టీ టు ఫార్టీ త్రీలో కూడా అయిపోతుంది, కొంతమందికి fifty to fifty three fifty five వరకు కూడా. అది just hardly some ratio like five to ten percent of the cases fifty ప్లస్లో మెనోపాజ్కి వస్తాయి. అదే మనకి ఈ ఫార్టీ ఫైవ్ బిలో కూడా ten percent of the cases. But mostly అయితే మనకి forty forty five to fifty మధ్యలో ఎక్కువగా మనకి artificial I sorry natural menopause అనేది జరుగుతుంటుంది. Coming to the artificial menopause అంటే న్యాచురల్గా ఆగిపోవాల్సిన మెన్ అంటే నెలసరి కాస్త ఇలా ఆర్గాన్ రిమూవ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మెన్సెస్ రావు.
ఓకే.
సో దాన్ని మనం ఆర్టిఫిషియల్ మెనోపాజ్ అని చెప్తాం.
దీనికి మనం ముందస్తుగా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? మెనోపాజ్కి దగ్గర పడుతూ ఉన్న స్త్రీలలో లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
మెనోపాజ్కి దగ్గర వస్తున్న వాళ్ళలో నెలసరి అనేది కొంత డిలే అవుతూ ఉంటుంది. వాళ్ళ cycle for example twenty four twenty five days cycle twenty eight days cycle ఉన్నప్పుడు ఒకేసారి ఆగిపోకుండా once in second month third month రావటం, లేకపోతే అలా అలా సిక్స్ మంత్స్కి ఒకసారి రావటం, వచ్చినా కూడా ముందున్నంత ఫ్లో అనేది లేకపోవడం, ఆ three days five days flow లేకుండా జస్ట్ ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండటం, ఫ్లో కూడా అంటే స్కాంటీనెస్ అనేది రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలా వన్ టూ ఇయర్స్కి ఒకసారి రావటం, ఎప్పుడో కనిపించడం, అట్లా ఆ ప్రాసెస్ అంతా మెనోపాజ్ జరగాలి న్యాచురల్గా అంటే it takes around six months to two years also. ఆ మధ్యలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనకి మెయిన్గా వచ్చే సిమ్టమ్స్ వచ్చేసరికి కొంచెం మనం మెనార్కీలో ఎలా బాడీలో చేంజెస్ వస్తాయో, అంటే ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఎలానో డెలివరీస్లో ఎలానో ఇక్కడ కూడా అంతే. సో అప్పుడు హాట్ ఫ్లెషెస్ రావటము, వీక్నెస్ ఎక్కువగా ఉండటం, బరువు పెరగటం, స్కిన్లో కొంచెం అంటే డిఫరెన్సెస్ కనిపించడం అనేది ఉంటుంది. సో ఇలాంటి కండిషన్స్లో మనం అందుకని calcium and vitamin D, B twelve supplements వాడమని చెప్తూ ఉంటాం.
ఓకే.
యా,
ఫార్టీ ప్లస్లో ఉన్న మహిళలు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? మీరు చెప్పినట్లుగా ఇంకా ఎలాంటి సప్లిమెంట్స్ యూస్ చేయాలి? ఎన్ని రోజులకు ఒకసారి తీసుకోవాల్సి ఉంటుంది?
సప్లిమెంట్స్ అనేది డిపెండ్స్ ఆన్ then ప్రొఫెషన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఎండలో వెళ్ళిన వాళ్ళకి విటమిన్ డి వాడమని మేము చెప్పాం, నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళని బీ ట్వెల్వ్ వాడమని చెప్పాము. సో నాన్ వెజిటేరియన్ తినట్లేదు, ఓన్లీ వెజ్ మీదే ఉన్న వాళ్ళకి బీ ట్వెల్వ్ కంపల్సరీ వాడాలి. అండ్ వాళ్ళ యొక్క సిమ్టమ్స్ని బట్టి ఐరన్ వాడాలా లేదా అనేది వాళ్ళు చెప్పే సిమ్టమ్స్ని బట్టి తెలుస్తుంది. And calcium is mandatory, అదే either in the format of food or in the format of any nuts.
okay.
కానీ ఇప్పుడు సబ్జా గింజల కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఆకుకూరల కాల్షియం ఉంటుంది, నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, నట్స్లో ఉంటుంది, సీడ్స్లో ఉంటుంది, ఎగ్స్లో ఉంటుంది. ఇలా మనం ఫుడ్లో కా తీసుకున్నాము అంటే no need to go for any supplements. But forty తర్వాత కాదు, మనం ఇప్పుడున్న కండిషన్స్లో ఈవెన్ ట్వంటీ ఫైవ్ తర్వాత నుంచి సప్లిమెంట్స్ స్టార్ట్ చేసుకుంటే that's a very good thing for the especially for the females తీసుకుంటే బెటర్.
అవసరానికి మించి బాడీలో కాల్షియం లెవెల్స్ ఎక్కువైతే ఏదైనా దానివల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా?
డెఫినెట్గా ఉంటాయి. హైపర్ కాల్షియమియా కండిషన్స్లో కూడా చాలా వరకు పోస్ట్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కాబట్టి ఎంతవరకు తీసుకోవాలో అంత ఉంటుంది. ఎస్పెషల్లీ మనం కాల్షియం లెవెల్స్ బాడీలో పెరుగుతున్నాయంటే చాలా మందికి తెలుసు కిడ్నీ స్టోన్స్ ఫామ్ అవుతాయి, any stone formation chances will be very high అని చెప్పేసి. కాబట్టి కాల్షియం ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి. ఒకవేళ అసలు అంటే వాళ్ళకి మరి కొన్ని కండిషన్స్లో ఎప్పుడు వాళ్ళు ఎలాంటి సప్లిమెంట్స్ తీసుకోకపోయినా ఫుడ్ ఫార్మెట్లో తగ్గించుకున్నా కూడా they will get the more calcium. So అలాంటి కండిషన్స్లో ఒకసారి మనం బోన్ డెన్సిటీ టెస్ట్ అవన్నీ చేస్తూ ఉంటాం. దాన్ని బట్టి Will decide. అంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, కంప్లీట్గా ఏది ఫుడ్ అవాయిడ్ చేస్తే బెటర్ ఉంటుంది. అలాంటప్పుడు ఫుడ్ అవాయిడ్ చేస్తే కనుక డెఫినెట్గా మళ్ళీ కాల్షియం అనేది ఆ టెన్ లోపల ఏదైతే ఉండాలో అది మెయింటైన్ అవుతుంది.
జనరల్గా ఇరవై ఎనిమిది రోజులకు ఒకసారి మనం సైకిల్గా భావిస్తూ ఉంటాం. కొంతమందిలో ఎవ్రీ మంత్కి రెండు మూడు రోజులు ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది సైకిల్. దీన్ని మనం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా, లేకపోతే ట్వంటీ ఫైవ్ డేస్కి ఓకేనా?
ట్వంటీ ఫైవ్ డేస్ సైకిల్ అనేది ఒకసారి డెలివరీ అయిన తర్వాత, అంటే థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ ఆ టైం తర్వాత it's a common thing, దాన్ని వరి అవ్వాల్సిన అవసరం లేదు. బట్ టీనేజర్స్లో వస్తుంది, ట్వంటీ ఫైవ్ డేస్కే వస్తుంది అండ్ ఫ్లో అనేది ఆగట్లేదు అంటే మాత్రం అది కొంచెం ఆలోచించాల్సిన విషయం తప్పించి థర్టీ థర్టీ ఫైవ్ తర్వాత twenty five days cycle, two deliveries తర్వాత twenty five days cycle is commonly అంటే normal, it's normal to the female body అంతే.
ఓకే, సో దానికి భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు, అవసరం
డాక్టర్ని సంప్రదించాల్సిన సమయం ఏంటంటే అప్పుడు ఒకవేళ ఋతుక్రమం సరిగా రాని మహిళల్లో డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, చూపించుకోవాలి అనుకునే స్టేజ్ ఏంటి?
ఎప్పుడు మెన్సెస్ ఇర్రెగ్యులారిటీ డిపెండ్స్ ఆన్ మనకి, అంటే అది థర్టీ డే అంతవరకు సైకిల్ ఎలా ఉంది. ఇప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా వన్ టూ సైకిల్స్కి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే,
అంటే కొన్ని అదర్ ఫ్యాక్టర్స్, స్ట్రెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో అలా కాకుండా సెకండ్ మంత్ థర్డ్ మంత్ కూడా అలానే ఉంది అంటే మాత్రం proper test will be U S G abdomen scan చేయించుకొని థైరాయిడ్ ప్రొఫైల్ చేయించుకున్నాక అందులో ఏమో తేలిందో చూసి దాన్ని బట్టి ప్రాపర్ గైనకాలజిస్ట్ని, హోమియోపతిని వాడినా కూడా దాదాపుగా కన్సల్ట్ అవ్వచ్చు.
రైట్ రైట్ అండి.
Yeah, thank.
thank you అర్చన గారు. ఇది వాళ్ళ Life Line. చూస్తూనే ఉండండి టీవీ నైన్.